అంటే డెబ్బై విశ్రాంతి సంవత్సరాలను వాళ్ళు ఆచరించలేదు యూదులు, ఇజ్రాయేలీలు. అందుకనే వీళ్ళందరినీ ఎవ్వరు ఉండకూడదు ఈ దేశంలో, పాడుగా ఉండాలి. దేవుడు ఒక మాట చెప్పాడంటే ఖచ్చితంగా దానిని ఆయన ఆచరించి తీరుతాడు. ఆయన ఒక ఆజ్ఞ ఇచ్చాడంటే దానిని నెరవేర్చి తీరుతాడు. అది ఎవరి ద్వారా అయినా నెరవేర్చబడుతుంది, ఎలాగైనా నెరవేర్చబడుతుంది. ఈ విషయం మనకు అర్థం కావాలి. అందుకనే దేశంలో ఉండకుండా వారిని బబులోను చెరలోకి తీసుకుని వెళ్ళిపోయాడు. దేశంలో ఉండకుండా ఒక్కరు కూడా ఉండకూడదు. తర్వాత చివరిగా వచ్చేసి నెబుకద్నెజర్ రాజు ఇజ్రాయే యెరూషలేమును మొత్తం మందిరంతో సహా కూలకు వస్తాడు, పా పాడైపోతుంది. అంటే మొత్తం కూల్ కూల్చివేస్తాడు. ఎవరు? నెబుకద్నెజర్ రాజు. ఎవరు ఉండడానికి వీల్లేదు. ఆ పాడైపోయిన ఆ సమయంలో భూమికి ఆయన డెబ్బై విశ్రాంతి సంవత్సరాలను ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. ఇది జరుగుతుంది.